Hi friends, welcome to Telugu love stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివరుద్రుడు ఎపిసోడ్ నెంబర్ ఫైవ్. శివ ఖచ్చితంగా గట్టిగా ఉండడంతో ఆ రిపోర్ట్స్ చూసిన జడ్జి గారికి కూడా శివ వైపే న్యాయం చూపిస్తూ ఆమెకి ఇష్టం లేకుండా ఎవరూ బలవంతం చేయకూడదని, ఆమెకి భర్తతో ఉండడం ఇష్టం లేదు కాబట్టి సంవత్సరం పూర్తయ్యే వరకు తను ఎక్కడుండడం పూర్తిగా ఆమె ఇష్టమని, ఒకవేళ ఆమెని ఎవరైనా ఏమైనా బలవంతం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయవలసి వస్తుందని జడ్జి గారు హెచ్చరించారు. డాక్టర్కి మనస్ఫూర్తిగా thanks చెప్పి ఈలోపు తన డిగ్రీ మూడో సంవత్సరం కంప్లీట్ చేసుకోవడానికి విజయవాడ వెళ్ళింది శివ. కానీ ఒకటిన్నర నెల తర్వాత ఆమెని చూసిన ఆనందం రుద్ర మొహంలో మాయమవగా మెడలో తాళి, కాలికి మెట్లు చూసి అను కూడా అన్న వైపు చూసింది. శివ ఏం మాట్లాడకుండా ప్రిన్సిపల్ని కలిసి బయటకు వెళ్ళిపోయింది. మిగిలినదంతా నీకు తెలిసిందే కదా అను. కాలేజ్ పూర్తవ్వడం, వన్ ఇయర్కి డివోర్స్ రావడం జరిగాక అక్కడ ఉండడం ఇష్టం లేని నేను చాలా చోట్ల తిరిగి ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాద్లో సెటిల్ అయ్యా అంది శివ. ఇంత జరిగితే ఒక్కసారి కూడా నేను గుర్తు రాలేదా అంది అను ఏడుస్తూ బాధగా. ఎందుకు గుర్తు రాలేదే, మొదట వాడు, తర్వాత నువ్వే గుర్తొచ్చావు. కానీ మరోసారి నా దరిద్రంని మళ్ళీ మీకు దగ్గర చేయడం ఇష్టం లేక అంది శివ. ఏయ్ అలా మాట్లాడకే అంది అను బాధగా. అదంతా జరిగిపోయినది గుర్తు రావడంతో గుండె భారంగా మారడంతో మధ్యాహ్నం అయ్యిందే, వంట చేయాలి, సాయంకాలం ఫోన్ చేస్తా అంటూ అను ఆన్సర్ కోసం చూడకుండా వెంటనే ఫోన్ కట్ చేసేసింది శివ. అలానే బెడ్పై వాలిపోయింది. మూసిన కళ్ళ మాటున నవ్వుతున్న అతని మొహం ఏ రోజు ప్రేమించిన అతనిని మరిచిపోయింది లేదు. పెళ్ళి అయినా అలా పరాయివాణ్ణి తలుచుకోవడం తప్పు అని అంతరాత్మ చెబుతున్నా మనసు ప్రతిరోజు ప్రతిక్షణం అతని చుట్టూనే తిరుగుతుంది. ఇదంతా అనుకి చెప్పడం ఇష్టం లేదు శివాకి. ఒకవేళ అతనికి ఇప్పుడు కాకపోయినా జీవితంలో బ్రతికి ఉండగా తన గురించి తెలిస్తే అతను గిల్టీ ఫీల్ అవుతాడని శివ బాధ. కానీ శివాకి తెలియదు అను అతని చెల్లి అని. అనుకి తెలియని విషయం హాల్లో ఉన్న ప్రతాప్ ప్రతి ఒక్కటి విన్నాడని. అది తెలియక బాధలో నిద్రలోకి జారుకుంది ఆమె. కానీ మొత్తం విన్న ప్రతాప్ కళ్ళు ఆగకుండా వర్షిస్తున్నాయి. ఫ్రెండుని నమ్మిన పాపానికి శివ అక్కడ అంత బాధ అనుభవిస్తాంది అని తెలిసి తనపై తనకే కోపం. ఫోన్ కట్ అవ్వడంతో తేరుకొని వేగంగా కార్ కీస్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు ప్రతాప్. వేళ కాని వేళ ఇంటికి వస్తున్న కొడుకుని చూసి కాత్యాయని మాట్లాడేలోపు అగ్నిగోళంలా మండుతున్న అతని కళ్ళు చూసి అక్కడే ఆగిపోయింది. నేరుగా అను రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ తట్టాడు ప్రతాప్. తన మొహం తుడుచుకుంటూ డోర్ ఓపెన్ చేసిన అను నువ్వేంటన్నయ్యా అంది నవ్వుతూ. వేగంగా లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ఇక నటించడం ఆపు అను, శివ అడ్రస్ ఇవ్వు అన్నాడు ప్రతాప్. శివ అడ్రస్ ఏంటి నాకేం తెలుసు అన్నయ్యా అంటూ భయం, కంగారు, బాధ అన్నీ కలగలిపి అడిగింది అను. నాకన్నీ తెలుసు అను, ఇప్పటిదాకా మీరు ఫోన్లో మాట్లాడుకున్న ప్రతి ఒక్కటి విన్నాను. ఇక వెయిట్ చేసే ఓపిక నాకు లేదు అన్నాడు ప్రతాప్. భయంగా చెమటలు పట్టడంతో అన్నని చూసింది అను. ఇప్పటికీ అనుభవించింది చాలదా అను, మీ అన్నకి ఈ శిక్ష కూడా సరిపోదా అన్నాడు ప్రతాప్ బాధగా. అలా అనకు అన్నయ్యా అంటూ ఏడుస్తూ ప్రతాప్ని హగ్ చేసుకుంది అను. నీకు శిక్ష ఏంటి అన్నయ్యా, ఇప్పటికే జీవితంలో చాలా కోల్పోయావు. కానీ శివాని ఒప్పించి నీ ముందు నిలబెట్టాలనుకున్నా అంది అను ఏడుస్తూ. అను తల నిమురుతూ అది నీతో ఎప్పటికీ రాదురా, అది పేరుకు తగ్గట్టు శివంగిరా, శివన్య అన్న పేరుకి శివంగి బుద్ధులు చూపిస్తుంది కదా. కానీ మనం తనని చాలా తప్పుగా అనుకున్నాం అంది అను ఏడుస్తూ. హా, ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉంటే చాలు అనుకున్నా అను, అదే నేను చేసిన తప్పు అన్నాడు ప్రతాప్ బాధగా. ఇక చాలు అన్నయ్య, నువ్వు బాధపడే సమయం అయిపోయింది. ఇన్నేళ్ళు అనుభవించిన బాధ చాలు. కానీ శివాని ఏదో ఓ విధంగా ఇక్కడకు తీసుకురావాలి అంది అను. అంత టైం నేను తీసుకోలేను అను, ముందుసారిలా తనని కోల్పోవడానికి సిద్ధంగా లేను అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు ప్రతాప్. అతను చెప్పకపోయినా కొడుకు బాధ తెలిసిన కాత్యాయని మళ్ళీ ఆ శివన్య వలనే కదా వాడికి ఈ బాధ అంది కూతురు దగ్గరకు వెళ్ళి అడుగుతూ. కాదమ్మా, నీకు నీ కొడుకు సంతోషం ముఖ్యమైతే నీ కొడుకు మొహంలో ఆ సంతోషం తిరిగి రావడానికి ఎక్కువ రోజులు లేదు అంది అను. ఏంటే నువ్వు మాట్లాడేది, వాడు తనని మర్చిపోయాడా అంది కాత్యాయని ఆశ్చర్యంగా.
అది జరిగే పని కాదుమా అంటూ శివ గురించి జరిగిందంతా తల్లికి చెప్పింది అను. మొత్తం విన్న కాత్యాయని బుర్ర తిరిగిపోయింది. బెడ్పై అలానే కూర్చునేసింది షాక్లో. తనకు శివన్య తెలుసు. శివన్యకి కాత్యాయని తెలియకపోవచ్చు. కానీ కొడుకు శివన్య గురించి అన్నీ చెప్పేవాడు. శివన్య వలనే ప్రతాప్ జీవితం ఇలా ఏ సంతోషం లేకుండా అయిపోయిందని, కొడుకుని మోసం చేసిందని చాలాసార్లు తిట్టుకుంది కాత్యాయని. కానీ ఆమె జీవితం ఇలా అవ్వాలని ఏ రోజు కోరుకోలేదు. సాటి ఆడదానిగా శివన్య బాధ అర్థమైనా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆమె వాళ్లకు కనపడడం దేవుడు దయ. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఒక తల్లిగా తన బిడ్డ సంతోషమే ఆమెకి ముఖ్యం. ప్రతాప్ సంతోషం కోసం ఇంట్లో వాళ్లతో కూడా పోరాడడానికి సిద్ధం అనుకుంది కాత్యాయని మనసులో. కానీ శివన్య క్యారెక్టర్ తెలిసిన కాత్యాయని అంత ఈజీగా ఆ పిల్ల ఒప్పుకోదు అంది నోరు విప్పుతూ. అంటే నీకు ఏం ప్రాబ్లం లేదు కదా అంది అను భయంగా తల్లిని చూస్తూ. నాకెందుకే ప్రాబ్లం? ఒక తల్లిగా నీ సంతోషం, నీ అన్న సంతోషమే నాకు ముఖ్యమను. ఇందుకు నన్ను స్వార్థపరురాలని అన్నా పర్లేదు. కానీ ఒక ఆడదానిగా చెబుతున్నా, శివన్య నీతో రావడానికి అంత ఈజీగా ఒప్పుకోదు అంది కాత్యాయని ఆలోచిస్తూ. ప్రతాప్తో అయితే ఖచ్చితంగా రాదు, రుద్రతో అయితే వస్తుంది కదా అన్న మాటకు ఇద్దరూ డోర్ వంక చూశారు. అక్కడ ఉన్న ప్రతాప్ని చూసి, అంటే ఇంకా తనకి ఈ విషయం తెలీదనే అనుకుంటున్నావా కన్నా అంది కాత్యాయని. ఖచ్చితంగా అమ్మా, తెలిసి ఉంటే అను కూడా నా చెల్లి అని తెలిసి ఉండేది. కానీ తను అనుతో ముందులా మాట్లాడింది అంటేనే అర్థం కాలేదా అన్నాడు ప్రతాప్. ఏమో నాన్న, ఒక ఆడదానిగా ఆలోచిస్తే తను ఖచ్చితంగా రావడానికి ఒప్పుకోదు. అందుకే ఒక తల్లిగా నీ సంతోషం మాత్రమే కోరుకుంటున్నా. నువ్వు సంతోషంగా ఉంటే చాలు నాకు అంది కాత్యాయని. అయినోమా అంటూ కాత్యాయని ఒడిలో తలపెట్టి, రాక్షసి పిలవగానే రాదు, అలావని వదిలేస్తే నేను ప్రతాపరుద్రసింహ ఎలా అవుతా అన్నాడు. కొడుకు చాలా సంవత్సరాల తరువాత నోరు విప్పి అప్పటిలా మాట్లాడడంతో సంతోషంగా చూస్తూ, దేవుడా, నా బిడ్డ అన్ని సంతోషాలకి దూరమయ్యి చాలా సంవత్సరాలు గడిపేశాడు. మిగిలిన జీవితమన్నా సంతోషంగా ఉండేలా చూడు తండ్రి. శివన్య కూడా నా బిడ్డని ఒప్పుకునేలా చేయి అని మనసులోనే ఈశ్వరుడిని ప్రార్థించింది కాత్యాయని.
కాసేపటికి నిద్రలోకి జారుకున్న ప్రతాప్ తలని పిల్లోపై పెట్టి తల నిమురుతూ, ఒకసారి నువ్వు కూడా ఆలోచించు బంగారం. జరిగిపోయిన దానిని తలుచుకుంటూ ఇలా ఎన్ని రోజులు బ్రతుకుతావు అని అనుని చూసి చెప్పింది కాత్యాయని. ప్లీజ్ అమ్మా, నేను ఇప్పుడే అన్న విషయంలో సంతోషంగా ఉన్నాను. అది కూడా దూరం చేయకు. నేను ఇలా మీతో చాలా సంతోషంగా ఉన్నాను. నేను మీకు భారం అంటే చెప్పండి అంది అను. నువ్వు నాకు భారమేంటి అను, ఇంకెప్పుడూ ఇలా మాట్లాడకు. నీకు ఇష్టం లేకుండా ఏం జరగదు అంటూ కూతురిని హత్తుకుంది బాధగా కాత్యాయని. కాత్యాయని వెళ్ళాక అక్కడే ఉన్న కౌచ్లో వాలిపోయింది అను. తన కళ్ళ ముందు కనపడుతున్న తన అన్ననే చూసింది. అలానే వెనక్కు వాలి కళ్ళు మూసిన ఆమె కళ్ళ వెనుక జరిగిపోయిన వాళ్ళ జీవితాలు కళ్ళ ముందరే మెదులుతుంటే అమాయకంగా, అందంగా, ఎటువంటి స్వార్థం లేకుండా కనిపించిన తనని చూసి పెద్దగా హే శివన్య అంటూ నవ్వుతూ పిలిచింది అను.